మీ వారు చాలా కూల్ అండి మా గురించి ఏ డీటెయిల్స్ తెలియకపోయినా జస్ట్ మీతో వచ్చామన్న ఒక్క రీజన్ తోటి ఎంత మర్యాద చేస్తున్నారో ఆ మర్యాద వెనకాల ఇంకో రీజన్ ఉందిలే అండి ఏమి అంజు మీ వారిని నాకు పరిచయం చేయవా ఆహా సోని నాతో రూమ్ లో ఉండేది ఆఫీస్ మెట్ సోని కదా నా గురించి తెలుసా మీకు అంజు ఫ్రెండ్స్ లో పరిచయం లేకపోయినా అంటే నాకు చాలా ఇష్టం లైక్ ఏ సిస్టర్ అవును బ్రో మా సోనీలో మీకేం నచ్చింది సమానత్వం అర్థం అయిపోయారు అదేంటది అంత గొప్ప విషయం మీకు తెలీదా ఆఫీస్లో అరవింద్ అనేవాడు సోనీతో టూ ఇయర్స్ లవ్ అని తిరిగి వదిలేసుకున్నాడు ఏంటో ఒక నీతో అప్పుడే అయిపోలేదు సోనీ కూడా ఆఫీస్ లోని ఆఫీస్ బాయ్ అరుణ్ తోని రెండు సంవత్సరాలు లవ్ అని చెప్పి తిరిగి వదిలేసింది సమానత్వానికి సమన్యాయం చేసింది నేను అడిగినప్పుడు ఎవరిని లవ్ చేయలేదని చెప్పావు కదే గొప్పలు చెప్పుకోవడం ఇష్టం ఉండదేమో కాసేపు ఊరుకుంటారా మిగిలి లవ్ స్టోరీ నువ్వు చెప్తావా అంతేలే నువ్వైతే ఇంకా డీటెయిల్ గా చెప్తావు ఏంటి ఇంకా ఉన్నాయా తిరిగావే నువ్వు ఎంత తిరిగినా సమానత్వం పాటిస్తూనే ఉంది కదా ఈ సమానత్వం ఏంటి అంటే ఒకసారి అరవింద్ సమానత్వం రింగిచ్చాడని ఆఫీస్ బాయ్ అరుణ్ రింగ్ ఇచ్చింది ఏంటి రింగుల అయితే అలా అరవింద్ సోని నెల రోజుల పాటు లేపుకుపోయాడని సోని కూడా ఆఫీస్ బాయ్ ని నెల రోజుల పాటు లేపుకుపోయింది సమానత్వం పాటించింది బొంగేం కాదు ఊరికిచ్చావు కదే ఈ పిల్ల ఎలాగో సంగనాకింది నిన్ను మాత్రం ఊరికి వదలనే బ్రో మీ ఇంటికి చాలా మంచి పని చేసా సోని నీ లవ్ స్టోరీలు అంజు చెప్పింది కదా నువ్వు కూడా అంజు లవ్ స్టోరీలు చెప్పే సమానత్వం అయిపోద్ది ఇప్పటికి రండి ఏం చెప్పాలి కనీసం ఒక గంట టైం ఇస్తే ఆలోచించుకొని చెప్తా ఆ మీరు వచ్చిన పని అలాగే అయిపోయినట్టుంది కదా ఇంకా బయలుదేరండి అంటే పెళ్లి పనులు ఉంటాయి కదా ఇంటికి రావద్దని ఏం చక్కగా చెప్పాను విన్నావా లేదు మనం మళ్ళీ కలుస్తామని తెలియకని లవ్ స్టోరీలన్నీ మా ఆయనతో చెప్పేసానే వాటిని హరస్ స్టోరీస్ చెప్పిన డీటెయిల్గా కార్తిక్తో చెప్పేశాడు కదే పెళ్ళికి ముందు ఒకటి రెండు లవ్ స్టోరీస్ ఉండడం కామన్ కదండి ఆ కార్తిక్ గారు మా సోని చాలా మంచిది మీరు తనతో ఉంటే చాలా హ్యాపీగా ఉంటారు ట్రస్ట్ మీ సర్లే అండి మీరు చెప్పింది కూడా నిజమే మేము వెళ్తాం మరి పెళ్లి కార్డు హోదో మీరు మా పెళ్ళికి రావాల్సిన అవసరం లేదు మిమ్మల్ని మీ సమానత్వాన్ని చూస్తే ఇది చేసిన యదో పనే గుర్తొస్తుంది ముక్కలో భోజనం బయట చేసినా అయిపోయేది రావే పోదాం చేసిందేసి వీడెక్కడికి వెళ్తున్నాడు చేసిందంత చేసి ఇక్కడ కూర్చునేమో ఆలోచిస్తున్నారు ఏం లేదు కాబోయే బారి గురించి అంత ఎలివేషన్ ఇచ్చినా కార్తీక్ బాధ ఎందుకు పడ్డాడు అర్థం కావట్లేదు అర్థం కాలేదా ఏం బాధపడకండి నెక్స్ట్ వీక్ మీ ఆఫీస్ కొలీగ్స్ వస్తున్నారు కదా అప్పుడు క్లియర్ గా అర్థమవుతాయి